ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్న వీడియో చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ఒక మహాపురుషుడి వాస్తవ కథ. ఈ కథ సాధారణంగా మనం చూసే పనికిరాని బాబాల, అఘోరీల గురించి కాదు. ఇది ప్రతి భారతీయుడు తప్పక తెలుసుకోవాల్సిన అద్భుతం. ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీ మనసులో ఒక సరికొత్త ఆధ్యాత్మిక శక్తి ఉద్భవించటం ఖాయం. మనం ఈరోజు తెలుసుకోబోతున్న వ్యక్తి శ్రీ ప్రేమానంద మహారాజ్ గురించి. నిజానికి ఈయన జీవితం ఒక అద్భుతమైన ప్రశ్న. ఆలోచించండి, ఒక మనిషికి సుమారు పదిహేడు సంవత్సరాల క్రితం రెండు కిడ్నీలు పూర్తిగా పాడైపోయాయి. వైద్యులు ఆయన జీవితకాలం ఐదు సంవత్సరాలు మాత్రమే అని తేల్చి చెప్పారు. కానీ ఆయన నేటికి చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మామూలుగా ఒక మనిషికి ఒక కిడ్నీ ఫెయిల్ అయితేనే జీవితం కష్టమవుతుంది. అలాంటిది రెండు కిడ్నీలు ఫెయిల్ అయితే మరణం తప్పదు. అలాంటి వాస్తవాన్ని తోసి ఆయన సాధారణ మనుషులా తిరుగుతున్నారు. వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేస్తున్నారు. ఈయనకు ఇది ఎలా సాధ్యమైంది? ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆయన శ్రీకృష్ణుడి అవతారంగా కీర్తించబడుతున్నారు. ఈయనకున్న నమ్మకం ఒకటే, నాలో ఉన్న దైవ శక్తి రాధారాణి కరుణను నడిపిస్తోంది అని. అత్యంత ముఖ్యమైన విశేషమేంటంటే, సాధారణంగా బాబాలకు దూరంగా ఉండే దేవుడిని మాత్రమే ఆరాధించే ప్రముఖ క్రికెటర్ విరాట్ కోహ్లీ తన సతీమణి అనుష్క శర్మతో సహా ఈయన ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చారు. ఆయన వద్దకు దేశంలోని ఎంతో మంది ప్రముఖులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇంతకీ ఈ బాబా నిజంగా దేవుని అవతారమా? ఆయన పూర్వ జీవిత ప్రయాణం ఏంటి? రెండు కిడ్నీలు లేకపోయినా ఆయన బ్రతికి ఉండడానికి గల అసలు కారణాలేమిటి? మరియు ఆయన దర్శనం ఎలా పొందవచ్చు? ఇలాంటి విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో చాలా లోతుగా పరిశోధనాత్మకంగా తెలుసుకుందాం. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు మా నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకే వస్తాయి. బాల్యం నుండి బృందావనం దాకా వైరాగ్య ప్రస్థానం. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ జిల్లా సర్సుల్ అనే చిన్న గ్రామంలో జన్మించిన అనిరుద్ కుమార్ పాండే శ్రీ ప్రేమానంద్జీ గారి జీవితం చిన్నప్పటి నుండే ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపింది. ఆయన తండ్రి, తాత కూడా సన్యాసులే కావటం దీనికి ప్రధాన కారణం. తల్లిదండ్రులు శ్రీ చెంబుకుమారి పాండే, రామ్ పాండే గారి పెంపకంలో పెరిగినప్పటికీ ఆయన లౌకిక విషయాల కంటే గంగానది ఒడ్డున కూర్చోవటం మరియు హనుమాన్ చాలీసా పఠించటంపై ఎక్కువ ఆసక్తి చూపేవారు. కేవలం తొమ్మిదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నప్పటికీ ఐదవ తరగతిలోనే తోటి పిల్లలు ఆడుకుంటుంటే ఈయన గీత, శ్రీకుక్ సాగర్ వంటి గ్రంథాలను అధ్యయనం చేసేవారు. పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల ఆయన్ని పసుపు బాబా అని పిలిచేవారు. తన తల్లి ప్రోత్సాహంతో దేవుడిని అన్వేషించాలని తపనతో శ్రీరాముడు, శ్రీకృష్ణ గోవింద హరే మురారి కథలను చదవటం ప్రారంభించాడు.
ఈ అన్వేషణ తొమ్మిదవ తరగతి బోర్డు పరీక్షల సమయంలో ఒక దృఢమైన నిర్ణయంగా మారింది. అన్నిటినీ త్యజించి దేవుడిని కనుగొనే ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలి. ఈ నిర్ణయంతో కేవలం పదమూడు ఏళ్ల వయసులోనే ఇంటిని విడిచిపెట్టారు. ఇంటిని విడిచిపెట్టిన తర్వాత ఆయన నాస్తిక బ్రహ్మచార్యంలోకి దీక్ష తీసుకున్నారు. అప్పుడు ఆయన పేరు ఆనంద్గా మారింది. ఆ తర్వాత స్వరూప బ్రహ్మచారి గారి నుండి విద్య పొంది సన్యాసం స్వీకరించి స్వామి ఆనంద్గా ప్రసిద్ధి చెందారు. సన్యాసం స్వీకరించిన తర్వాత దేవుడిని కనుగొనాలని అశాంతి పెరిగి ఎక్కువ సమయం కాశీలోని గంగా ఘాట్లో, ముఖ్యంగా తులసి ఘాట్లో నిరంతరం మహాదేవుని భక్తిలో ఏకాంతంగా గడిపేవారు. ఆయన జీవితంలో కీలక మలుపు తీసుకున్న సంఘటన ఏమిటంటే, ఒకరోజు కాశీలో ఒక తెలియని సాధువు వచ్చి అక్కడ జరుగుతున్న శ్రీకృష్ణుని రాసలీలల నాటకం గురించి చెప్పటం. మొదట్లో వద్దన్నా ఆ సాధువు పట్టుబడటంతో మహారాజు రాసుల ప్రదర్శన చూడటానికి వెళ్లారు. అక్కడ పగలు శ్రీరామ్ శర్మాచార్య గారి చైతన్యలీల, రాత్రి రాసలీల చూసిన తరువాత ఆ ప్రదర్శన ఆయన హృదయాన్ని పూర్తిగా మార్చేసింది. దాదాపు ఒక నెల రోజులు అక్కడే ఉండి ఆ లీల ప్రదర్శన చూశాడు. ఆ బృందావనం తిరిగి వెళ్లే సమయం అయినప్పుడు మహారాజు తీవ్రంగా విచారించారు. అప్పుడప్పుడు నువ్వు ఒకసారి బృందావనం రా, విహరించి నిన్ను వదిలిపెట్టరు అని చెప్పిన మాటలను మహారాజు గురు మంత్రంగా భావించారు. అప్పటి నుండి బృందావనం వెళ్లాలని బలమైన కోరికతో యుగాల్ కిషోర్ అనే సంత సాయంతో చిత్రకూట్ మీదుగా మధుర చేరుకున్నారు. మధురలో యువరాణిలో స్నానం చేసి కేశవ్ దేశ్ జీ ఆలయంలో మొదటిసారి దర్శనం చేసుకున్న వెంటనే ప్రేమాభావంతో ఏడవటం ప్రారంభించారు. ఆ దృశ్యం అక్కడి భక్తులను కదిలించింది. అక్కడ ఒక భక్తుడు సాయంతో అదే రోజు ఏకాదశి నాడు రమణారెడ్డి ప్రాంతంలో బృందావనంలోకి ప్రవేశించాడు. ఈ విధంగా ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం కాశీలోని మహాదేవుడి భక్తి నుండి బృందావనంలోని రాధాకృష్ణుని ప్రేమ మార్గం వైపు మళ్లింది. గురు శ్రీకారం మరియు దైవశక్తితో జీవనం, రెండు కిడ్నీలు లేని అద్భుతం. బృందావనంలో నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత శ్రీ ప్రేమానంద్జీ మహారాజు నిత్యం బీహారీ జీ శ్రీకృష్ణుడు దర్శనానికి వెళ్లేవారు. ఒక భక్తుడు మాట విని ఆయన రాధా వాళ్ళకి దర్శనానికి వెళ్ళగా అక్కడి దైవత్వం ఆయనకు ఎంతో ఆప్యాయంగా సొంతం అనే ఒక భావన కలిగించింది. ఈ మార్పు తర్వాత హరివంశ మహాప్రభూజీ ఆలయంలో ఒక గోస్వామి ద్వారా మరియు ఒక గజవాసి ద్వారా ఆయనకు రసంలో మెయిన ఒక మహాపురుషుడు గురించి తెలిసింది. ఆయనే ప్రేమానంది గురుదేవులు. గురుదర్శనం కోసం లాడ్లీగుంజ్ వద్ద ఉన్న వారి కుటీరం దగ్గరకు వెళ్ళినప్పుడు గురుదేవులను చూసిన వెంటనే మహారాజు కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఆగలేదు. వారికి సాష్టాంగ నమస్కారం చేసి సన్యాస మార్గం తప్పింది. ఇప్పుడు రాధావాళ్ళవి ఉపవాసంలో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, మమ్మల్ని రక్షించండి అని దీనంగా వేడుకున్నాడు. అప్పుడు గురుదేవులు అంతా శ్రీజీ రాధారాణి చూసుకుంటారు అని ఆప్యాయంగా చెప్పి ఆయనకు శిష్యరికమిచ్చారు. ఆ క్షణం నుండి మహారాజు రాధారాణి ఆశ్రయాన్ని సంపూర్ణంగా స్వీకరించారు. అయితే బృందావనంలో రాధాకృష్ణ భక్తిలో మునిగిపోయి చాలా కాలం గడిచిన తర్వాత సుమారు ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఆయన పొట్టలో భరించలేని తీవ్రమైన నొప్పి మొదలైంది.
ఒక్క రూపాయి కూడా లేని, సరైన ఆశ్రమం లేని ఆ పరిస్థితుల్లో ఓ స్వామీజీ సాయంతో రామకృష్ణ హాస్పిటల్లో పరీక్షలు చేయించగా వచ్చిన రిపోర్టు డాక్టర్లను దిగ్భ్రాంతికి గురిచేసింది. మహారాజా గారికి పాలిసిస్టెంట్ కిడ్నీ డిసీజ్ అనే వ్యాధి ఉందని, రెండు మూత్రపిండాలు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిసింది. వైద్యులు ఆయనకు గరిష్టంగా ఐదు సంవత్సరాలు మాత్రమే జీవితకాలం ఉందని స్పష్టంగా చెప్పారు. కిడ్నీలు పాడయ్యాయని తెలిసిన తరువాత ఆశ్రమాలు కూడా తమపై భారం పడుతుందని భయపడి ఆయన్ని బయటకు పంపేవారు. అలాంటి ఒక సందర్భంలో ఒక ఆశ్రమం మహంత్ నేను నీకు కాంట్రాక్టర్ని కాదు కదా అని అన్నప్పుడు మహారాష్ట్ర హృదయంలో ఒక మహత్తరమైన మార్పు జరిగింది. లేదు, నా కాంట్రాక్టు నా భగవంతుడిని గట్టిగా చెప్పి తన శరీరం సాధన కోసం సహకరించటం లేదని, భగవంతుడు శరణాగతి మాత్రమే శాశ్వతమైన ఆశ్రమమని అర్థం చేసుకున్నారు. ఆ అర్ధభావంతో కూడిన సంపూర్ణ శరణాలది ఫలితమే ఈ అద్భుతం. వైద్యులు ఐదు సంవత్సరాలని చెప్పినా నేటికి దాదాపు పదిహేడు నుంచి పంతొమ్మిది సంవత్సరాలు గడిచాయి. మహారాజుల ఆరోగ్యంగా ఉన్నారు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయి మనిషి ఇంతకాలం జీవించటం ఉండటం మానవ శరీర ధర్మానికి అతీతం. ఇది కేవలం దైవశక్తి మాత్రమే. ఎంతోమంది డాక్టర్లు పరీక్షించి ఈ విషయాన్ని నిజమే అని ధృవీకరించారు. ఆయన ఇప్పటికీ డయాలసిస్ చేయించుకుంటూనే ఉన్నప్పటికీ కిడ్నీ ఫెయిల్ అవ్వటం వల్లే తనకు పూర్ణ ఆశ్రమం లభించిందని, అందుకే ఈ అద్భుతం జరిగిందని ఆయన దృఢంగా నమ్ముతారు. ఇంతకంటే గొప్ప దైవశక్తిని నిదర్శనం ఏముంటుంది? శ్రీ ప్రేమానందజీ మహారాజు జీవితం శరణాగతి తర్వాత లక్షలాది మందికి ఆశ్రయాన్ని ఇచ్చే ఆనందనగరం అనే గొప్ప ఆధ్యాత్మిక సంస్థగా మారింది. బృందావనంలో స్థాపించిన ఈ సంస్థ ప్రధాన లక్ష్యం కేవలం మతపరమైన పనులు చేయటమే కాదు, భక్తుల మధ్య నిజమైన ప్రేమ, శాంతిని వ్యాప్తి చేయటం. ప్రజలు తమ హృదయాల్లో శాశ్వతమైన ఆనందాన్ని, శాంతిని పొందాలంటే దేవుడిని ధ్యానించాలి, యోగా, ఆధ్యాత్మిక సాధనం చేయాలని ఆయన నిరంతరం సలహా ఇస్తున్నారు. ప్రేమానందజీ మహారాజ్ సాధారణ జీవితానికి దూరంగా భగవంతుడికి మాత్రమే చేరువగా ఉండేవారని విషయం ఆయన వద్దకు వచ్చిన ప్రముఖ క్రికెటర్ విరాట్ కోహ్లీ మరియు నటి అనుష్క శర్మ విషయంలో స్పష్టమవుతోంది. విరాట్ కోహ్లీ ఎవరో కూడా ఆయనకు తెలీదు. కేవలం పరిచయం చేసినప్పుడు ఆయన వారికి ఎలాంటి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇవ్వకుండా సాధారణ భక్తులకు ఇచ్చినట్టే ప్రసాదమిచ్చి ఆశీర్వదించి పంపారు. ఇది ఆయన నిరాడంబరతకు, లౌకిక విషయాల పట్ల ఆయనకున్న నిర్మతకు నిదర్శనం. ప్రస్తుతం శ్రీ ప్రేమ అంజీ మహారాజ్ బృందావన ఆశ్రమంలో నివసిస్తున్నారు. నిత్యం భక్తులకు దర్శనమిస్తుంటారు. ఆయనను చూడటానికి భక్తులు వీధుల్లో కిలోమీటర్ల కొద్ది లైన్లో నిలబడతారు. అయితే ఆయన వ్యక్తిగత నెంబర్ బహిర్గతం కాలేదు. కానీ ఆయన ఆశ్రమం వివరాలు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. ఈ అద్భుతమైన జీవిత కథం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఒకటే, మన చుట్టూ ఉన్న ఫేక్ బాబాలు, ఫేక్ అఘోరి గురించి చర్చించి సమయం వృధా చేయకుండా శ్రీ ప్రేమ నుంచి మహారాజు వంటి నిజమైన మార్పుల గురించి, వారి జీవితంలోని దైవశక్తి, నిష్కలంకమైన శరణాగత గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సి ఉంది. రెండు కిడ్నీలు లేకపోయినా పంతొమ్మిది సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికి ఉండటం, పూర్తి విశ్వాసం ఉంటే దేవుడు మనల్ని ఏ కష్టంలోనూ వదిలిపెట్టడని నిరూపించింది. ఈ శ్రీ ప్రేమానంద్జీ మహారాజ్ గారి జీవిత ప్రయాణం మీకు స్ఫూర్తినిచ్చిందని ఆశిస్తున్నాం. ఆయనకు బృందావన వాలే మహారాజు అని కూడా పేరుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.